నమస్తే, welcome to అభయం ప్రజల కోసం AP news. Kakinada జిల్లా ఏలేశ్వరం పట్టణం లింగవరం కాలనీ శ్రీ షిరిడి సాయిబాబా ఆలయ ఆవరణలో retire employees union president Chaganti Narasimharao, TDP senior నేత చెల్లా గణేశ్వరరావు అధ్యక్షతన ఇటీవల ఉత్తమ VROగాఅవార్డు పొందిన అవసరాల కిషోర్ ఘనంగా గురువారం సన్మానించారు. ఈ సందర్భంగా అవార్డు గ్రహీత కిషోర్ ముందుగా షిరిడి సాయినాథుని ఆలయంలో నన్ను సన్మానించినందుకు కృతజ్ఞతలు తెలిపారు. కార్యక్రమంలో టీడీపీ సీనియర్ నేత councillor Alamanda Chalamayya, PSCS director Vaibhogula Subbarao, Burla Satibabu, Paila Prakashrao, Jami Adinarayana, ఆలయ కమిటీ సభ్యులు, మహిళలు పాల్గొన్నారు.
మీ అందరికీ విశ్వాసం ఉంది. మరి బాబా యొక్క మహిమ ఒకటి నేను అనుభవించాను, అది మీకు చెప్దాం అనుకుంటున్నాను. మరి 2004లో నాకు బాగా అనారోగ్యం చేసింది. అంటే గొంతుకులో చిన్న పుండు వచ్చింది, అది ఏంటో నాకు తెలియదు. కానీ దానివల్ల చాలా ఇబ్బంది పడ్డాను. మీకు తెలియదు, నేను ఇంచుమించులో తిరగని హాస్పిటల్ అన్ని హాస్పిటల్కి తిరిగి అన్ని రకాల టెస్టులు చేయించుకున్నాను. క్యాన్సర్ టెస్ట్, HIV, అది ఇది అన్ని రకాల టెస్టులు చేయించుకున్నాను. అప్పటికి మా పెద్దమ్మగారు పోయినారు, మా అమ్మగారు విజయవాడలో ఉన్నారు. ఆవిడకి తెలియదు నాకు ఒంట్లో బాగోలేదని. ఆవిడ చెప్తే కంగారు పడతాను. ఒక తెల్లవారుజామున మా అమ్మగారు నాకు ఫోన్ చేసి, నీకు ఒంట్లో బాగోలేదు కదా, మరి బాబా గారు మనకి ఒక మందు చెప్పారని చెప్పేసేసి నిమ్మరసంలో ఉప్పు కలుపుకుని అది ఆ పుండు చోట రాయండి అన్నారు. అంటే నిజంగా ఆవిడకి మా అమ్మగారికి తెలియదు. మరి బాబాకి నేను దండం పెట్టుకున్నాను ఏంటి స్వామి అని. మరి అది రాయడం వల్ల 3 రోజుల్లో ఆ పుండు మొత్తం తగ్గిపోయాము. ఈ వేళకు వచ్చి ఏ విధమైన అనారోగ్యం నాకు బాబా దయవల్ల. అంటే మనం భగవంతుడైనా సరే ఒక వ్యక్తినైనా సరే ముందు పూర్తి నమ్మకం మనం ఉండాలి. అంటే మనం చెప్పేది ఒకటి చేసేది ఒకటి కాకుండా ఏదైతే మనం ఎక్కడికి వచ్చామో, బాబా సన్నిధిలో ఉన్నామో, ఎందుకు వస్తామో అనేది అక్కచెల్లెళ్ళు మాతృమూర్తులు గమనించాలి. ఎందుకంటే చాలామంది గుళ్ళలోకి వచ్చి నేను చూస్తూ ఉంటాను, వాళ్ళ ఇంట్లో కబుర్లు, గాజుల కోసం, చీరల కోసం, సీరియల్ కోసం మాట్లాడుతూ ఉంటారు. ఎందుకంటే ఇక్కడ కష్టపడి కమిటీ వారు ఉండి ఈ యొక్క గుడిని డెవలప్ చేయడానికి చాలా అహర్నిశలు కష్టపడతా ఉన్నారు. కాబట్టి మరి ఇక్కడ మాతృమూర్తులు చేసుకుంటే కార్యక్రమాన్ని మీ అందరూ పూర్తి సహకారం ఇచ్చి ఏదైతే మన కార్యక్రమం మీద వచ్చామో ఆ కార్యక్రమాన్ని దిగ్విజయం చేయడానికి మీ మనసా వాచ కూడా ఆ బాబా సన్నిధిలో ఉంటున్నారు. కాబట్టి బాబా యొక్క నామస్మరణే ఉండాలి తప్ప రెండోది ఉండకూడదని చెప్పి మీ అందరికీ నేను తెలియజేస్తా ఉన్నాను. నేను చాలామంది మీ అందరికీ తెలియదు, కొంతమందికి తెలుసు. నేను ఇక్కడ ఏలేశ్వరంలో VROగా 6 సంవత్సరాల పాటు పనిచేస్తా ఉన్నాను. మరి నా తల్లి చెప్పిన సూక్తి ఏంటంటే, ఎవరైనా సరే వచ్చినప్పుడు నీ చేత మీద ఉపకారం చెయ్యి, అపకారం మాత్రం చెయ్యకు అని చెప్పేసేసి ఆవిడ ఆ రోజు ఆజ్ఞ ఇచ్చింది. ఇవాళ నా తల్లి లేదు ఇక్కడ.
మరి ఆవిడ ఆశీస్సులతో మనం ముందుకు వెళ్తా ఉన్నాం. ఇకపోతే ఈ యొక్క అవార్డు ఏదైతే ఉందో, నేను ఇప్పటికీ అన్నయ్య చెప్పాడు, 5 అవార్డులు తీసుకున్నాం మనం. ఇక్కడ మనకు కావాల్సింది అవార్డు కన్నా మీలాంటి భక్తులు, ప్రజలు, అప్పజెళ్ళు అందరూ కూడా కేకేసి నాకు ఈ దండేసి ఈ సోలవా కప్పేసి సన్మానమే చాలా గొప్పదని చెప్పేసి మీ అందరికీ నేను తెలియజేస్తా ఉన్నాను. నేను ఇక్కడే సచివాలయంలో పనిచేస్తాను, ఎంఆర్ఓస్లో ఉంటాను. మీకు ఎవరికి ఏ పని వచ్చినా సరే నా పేరు కిషోర్, నా నెంబర్ మీ అందరికీ వాళ్ళందరి దగ్గరే ఉంటుంది. సరే, రెవెన్యూ సర్వీసుల్లో మీకు ఏదున్నా నాకు చేతనైనటువంటి సహాయం చేయడానికి ఎటువంటి బస్సులోనూ వెనకాడనని చెప్పేసేసి మీకు హామీ ఇస్తూ, అలాగే మీ అందరూ కూడా నన్ను అభిమానించి ఇక్కడ కేకేసి, మన గణేష్ గారు, బావగారు కేకేసి నాకు ఈ రకమైన ఘన సన్మానం చేయడం, అందులోనూ బాబా సన్నిధిలో చేయడం నాకు చాలా ఆనందంగా ఉంది. చాలా సన్మానాలు పొందాను నేను, కానీ బాబా సన్నిధిలో వేళ నాకు ఆయన అనుమతి ఇచ్చాడు. మరి ఆయన సమక్షంలో జరగడం చాలా అదృష్టవంతుని. మీ అందరికీ కూడా ఎప్పుడు కూడా జీవితాంతం నేను రుణపడి ఉంటానని చెప్తూ, అలాగే మరొక ముఖ్య విషయం ఏంటంటే ఈ బాబా సన్నిధితో నాకు చాలా అవినాభావ సంబంధం ఉంది. ఎందుకంటే పైడి సూర్యప్రకాశ్రావు గారు వారి సతీమణి ఉన్నారు ఇక్కడ.